నిణమకల చంద్రబాబు గారి చేతుల మీదుగా పెంక్షన్ అందుకున్న పాముల నాయక్ కుటుంబం పాముల నాయక్ వృద్ధాప్య పెన్షన్ నాయక్ కుమార్తె విన్సంతు పెన్షన్ అందజేత తమకు ఇల్లు కావాలని సిఎం లో కోరిన నాయక్ కుటుంబం ఇల్లు వెంటనే మంజూరు చేస్తున్నట్లు తెలపడమే కాక అప్పటికప్పుడు ఇంటి మంజూరు పత్రం అందజేసిన సీఎం ఆయన ఆయన ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా మీరు కలిసి సిఆర్బిలో ఉండేవాళ్ళకి ఇల్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోవాలని కూడా కట్టించు

ట్టి మీకు ఎట్లా చేస్తారు అన్నట్లు చేపిస్తాం దానికంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకోవాలని ఏం చేయాలి అవన్నీ చేస్తా ఉంటారు గవర్నమెంట్ కూడా కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒకసారి పిల్లల్ని బాగా చదివించనుకో మీ జీవితంలో ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మారి పుడతారు ఇదే మధ్య పోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం ఏదైనా మంచి పని చేశావు అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది లేదా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నారు బాగా చేయాలని ఆలోచిస్తున్నారు ప్రతిరోజు చదువుకున్న బాగా రాసిన మంత్రి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది